అవినీతికి అడ్రస్సే పట్టణ టీడీపీ కార్యదర్శి గౌరెడ్డి వెంకటరమణని కౌన్సిలర్ గౌరెడ్డి స్వామినాయుడు ఆరోపించారు. గ్రామంలో ఎటువంటి పనులు జరిగినా కమిషన్లు తీసుకొని పనిచేయడమే ఈయన దినచర్యగా మారిందన్నారు. దొంగ సర్టిఫికెట్లు సృష్టించడం, అర్హులకు పింఛన్లు రాకుండా ఆపడం, ఇటువంటి పనులు చేయడమే పని అన్నారు. సుమారు 24 ఎకరాల భూమిని బినామీగా సంపాదించాడన్నారు. 30 లక్షల విలువైన ఇల్లును కట్టుకున్నాడన్నారు. తాపీ మేస్త్రి దగ్గర పనిచేసే ఈ పట్టణ టీడీపీ కార్యదర్శి గవిరెడ్డికి ఎంత ఆస్తి అవినీతి చేయకుండా ఎలా వచ్చిందో, ఎవరు ఈయనకు అండగా ఉన్నారో తెలియజేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అంటే నిన్న జరిగినటువంటి గవిరెడ్డి వెంకటరమణ గారు ప్రెస్ మీద పెట్టి నేనేదో పార్టీకి ద్రోహం చేశాను అనేదో చెప్తున్నాడు. పార్టీకి నేను ద్రోహం చేయలేదండి, పార్టీ నాకు ద్రోహం చేసింది. ఈడు చెంటు నేలలేనాడు. ఫస్ట్ ఆడు చరిత్ర ఏంటో చెప్తాను చూడండి. ఒక్క కాఫీ మేస్త్రి లేబర్గా వెళ్ళాడు. ఈ వేళ 25-30 లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు ఎలా కట్టాడండి. మా అన్నయ్యకి నాకు మధ్యలో దిగాడండి ఆ గవిరెడ్డి వెంకటరమణ. మా ఇద్దరికి అగ్గెట్టేసాడు. ఆ గవిరెడ్డి అంటే వాడికి ఏమి వెనక ఉంది కుటుంబం లేదండి, వాడు ఒక్కట సింగిల్. 702లో ఒకటి ఆంధ్ర సీనికి 4 ఎకరాల 60 సెంట్లండి. 688లో ఆంధ్ర వరలక్ష్మికి 4 ఎకరాల 60. ఇలాంటి బినామీ పేర్లు పెట్టి వ్యవహారం చేయడం పూర్వం నుంచి మా తాతల దగ్గర నుంచి మాకు ఎటువంటి ఇది లేదండి. సొంతంగా మా తల్లిదండ్రులు నాకంటూ ఒక 40 ఎకరాలు ఇచ్చారు. మా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తూ రాజకీయాల్లో తిరుగుతూ కొంత భూమి అమ్మ ఒక 15 ఎకరాల దగ్గర భూమి అమ్ముకొని తిరుగుతున్నానండి. ఒక 30,000 ఇస్తే నేను వైజాగ్ వెళ్ళి దొంగ సర్టిఫికేట్ తెస్తాను, అదంతా పంపించేద్దాము.
దొంగ సర్టిఫికేట్.
పంపించిన తర్వాత అప్పుడు ఇది వచ్చిన తర్వాత మనమే కదా అధికారంలో ఉన్నాం, అది తీసేసి ఇది పెట్టేస్తాము అని నాకు సలహా ఇచ్చాడు. ఉన్నాడు దొంగ వాళ్ళు దొంగడే జాయిన్ చేసుకున్నాడు, నేను మంచివాడిని నేను జాయిన్ చేసుకున్నానా?
దొంగ దొంగ అన్నట్టు ఉందండి.
అయ్యన్ పాత్రి గారు ఇంటి దగ్గర చేరి వాళ్ళిద్దరికీ పెట్టేసాడండి స్విచ్. వాళ్ళిద్దరూ ఇప్పుడు ఏం పీక్కోవడానికి చచ్చిపోతున్నారు పాపం. అలాగే మా అన్నయ్య గారు అమ్మాయి ఆవిడకి చచ్చిపోయిన 4 సంవత్సరాల వరకు పెన్షన్ రాకుండా చేసాడండి. వాడు అక్కడ విజయబాబుతో చెప్పడం చేయించాడు, తీయించాడు. ఇలాగే రోడ్లు ఏమైనా పెట్టాడు అనుకోండి, ఆహా అయితే విజయబాబు గారు చెప్పిన తర్వాత అక్కడ మున్సిపాలిటీలో ఓకే చేయడం చేయడం జరుగుతుంది. ఇవాళ ప్రతిదానికి వ్యతిరేకం అన్నీ జరిపించుకొచ్చేవాడిని అండి. జరిపించుకొస్తే ఇలాగే ప్రతిదానికి ఆటంకం అండి.
మొదట్లో ఉన్నదంతా, ఈవేళ ఉన్నదంతా ఈ తెలుగుదేశం నాయకులు ఏంటో తెలీదా మనకు? తెలీదా?
అయితే ఇవి ఏ అధికారంతో మీరు వాళ్ళకి బినామీగా పెట్టుకుని ఉన్నారు? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద.